ఇప్పుడు కొన్ని ఎక్స్ప్రెస్ update వార్తలు.
ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధినాయకురాలు సోనియా గాంధీ సారథ్యంలో రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఐదు చోట్ల భారీ స్థాయిలో బహిరంగ సభలను నిర్వహించి ప్రజలలో చైతన్యం కలిగించేందుకు సన్నాహాలు చేస్తోంది. ఈ నేపథ్యంలో మొట్టమొదటిగా అనంతపురం జిల్లాలో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో విజయవంతమైంది. అక్కడికి సీనియర్ కాంగ్రెస్ నేతలు హాజరై సభను విజయవంతం చేశారు. ఈ నేపథ్యంలోనే శుక్రవారం సాయంత్రం Tirupati లోని తారకరామ స్టేడియంలో భారీ స్థాయిలో బహిరంగ సభ ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉమ్మడి chittoor జిల్లా నుంచే కాక కడప, అన్నమయ్య జిల్లాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు, ప్రజలు అధిక సంఖ్యలో రానున్నట్టు కాంగ్రెస్ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ కాంగ్రెస్ నేత రాజేష్ పైలట్ కుమారుడు సచిన్ పైలట్ హాజరు కానున్నారని కాంగ్రెస్ నేతలు పేర్కొన్నారు. ఈ భారీ సభ నుంచే కాంగ్రెస్ పార్టీ ప్రజలకు రెండవ గ్యారంటీ, రాష్ట్రానికి ప్రత్యేక హోదాను ప్రకటించి ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపరిచినట్లు వారు తెలిపారు. ఎలాగైనా కాంగ్రెస్ పార్టీని తిరిగి రాష్ట్రంలో, దేశంలో అధికారంలోకి తీసుకురావాలని రాహుల్ గాంధీ, రాష్ట్రంలోని సీనియర్ నాయకులు గట్టిగా పట్టుబడుతున్నారు. రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి కడప కుప్పం వరకు ప్రజలు కన్నీటి పర్యంతమై ఇందిరమ్మ రాజ్యం కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే Tirupati లో శుక్రవారం జరిగే భారీ బహిరంగ సభను జయప్రదం చేయాలని ఏర్పాట్లను అంతే స్థాయిలో ఘనంగా పూర్తి చేశారు.